నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క జీతాలు మరియు అలాగే కువైట్లోని వస్తువులపైన కువైట్ ప్రభుత్వం పన్ను విధించిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పందించింది. వివరాల్లోకి వెళితే కువైటీ ప్రజల జీతాలు, వస్తువులు, టికెట్లు, అలాగే అవసరమైన సేవలు, వినోదాలపైన వివిధ రకాల పన్నుల విధింపు పైన ఇటీవల వచ్చిన పుకార్లను ఆర్థిక మంత్రిత్వ శాఖ పూర్తిగా ఖండించింది. ఈ వార్తలు నిరాధారమైనవని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. పాఠశాలల్లో పన్ను విద్యను ప్రోత్సహించేందుకు జరుగుతూ ఉన్న ప్రయత్నాలను కూడా ఇది హైలైట్ చేస్తూ ఉందని చెప్పి 2005 నుంచి అమలులో ఉన్న ఈ చొరవ మధ్య మరియు ఉన్నత పాఠశాల విద్యార్థులలో పన్ను మరియు ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించడానికి విద్యా మంత్రిత్వ శాఖతో సమన్వయం చేయబడింది. ఈ కార్యక్రమం ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ట్యాక్స్ అడ్మినిస్ట్రేషన్లోని ట్యాక్స్ మీడియా డిపార్ట్మెంట్ కిందికి వస్తూ ఉందని చెప్పి కువైట్లో మేము ఎటువంటి పన్నులు విధించలేదు. దయచేసి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసుల యొక్క జీతాల మీద కానీ వస్తువుల మీద కానీ లేకపోతే ఎంటర్టైన్మెంట్ వినోదం ఏదైతే ఉందో, మనం సినిమాలు కానీ లేకపోతే ఎక్కడికైనా మాల్స్కు వెళ్ళినప్పుడు ఏదైనా వినోదం కోసం మనం వెళ్ళినప్పుడు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కూడా విధిస్తూ ఉన్నట్లు వస్తూ ఉన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదు. కువైట్లో ఇప్పటి వరకు ట్యాక్స్ అనే మాటే, పన్ను అనే మాటే లేదని చెప్పేసి ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.